అందరికీ నమస్కారం, welcome to Telugu Wallet. Tollywood rowdy boy అనగానే మనకు గుర్తొచ్చే పేరు vijay devarakonda. అయితే vijay devarakonda మరోసారి చిక్కుల్లో పడ్డాడు. తాజాగా అతనిపై రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇన్స్పెక్టర్ సిహెచ్ వెంకన్న తెలిపిన వివరాల ప్రకారం ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన రాయదుర్గం జేఆర్సీ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించిన రెట్రో సినిమా ప్రీ రిలీజ్ వేడుకకు హీరో vijay devarakonda ముఖ్య అతిథిగా హాజరయ్యాడు. అయితే ఈ సందర్భంగా అతను ప్రసంగిస్తూ గిరిజనులను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశాడు. అయితే ఈ వ్యాఖ్యలు గిరిజనులను అవమానించేలా ఉన్నాయని గిరిజన సంఘం నాయకుడు అశోక్ కుమార్ రాథోడ్ రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అయితే హీరో విజయ్ దేవరకొండపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అందులో కోరారు. దీంతో Madhapur A C P Sridhar S C S T atrocity సెక్షన్ల కింద విజయ్ దేవరకొండపై ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. ఇక హీరో వ్యాఖ్యలపై విచారణ జరుపుతున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. అలాగే రెట్రో సినిమాలో పహల్గాం ఉగ్రదాడి గురించి మాట్లాడిన vijay devarakonda ఇండియా పాకిస్తాన్పై దాడి చేయాల్సిన అవసరం లేదు, అక్కడి ప్రజలకే విరక్తి వచ్చి పాక్ ప్రభుత్వంపై తిరగబడతారు. ఐదు వందల ఏళ్ల క్రితం ట్రైబల్స్ కొట్టుకున్నట్లు బుద్ధి లేకుండా, కనీస కామన్ సెన్స్ లేకుండా ఇలాంటి పనులు చేస్తున్నారు, మనమంతా కూడా ఐకమత్యంగా ఉండాలి అని అన్నాడు. ఇందులో ట్రైబల్స్ గురించి మాట్లాడింది హైలైట్ అయింది. అయితే ఈ వ్యాఖ్యలు గిరిజనులను అవమానించేలా ఉన్నాయని గిరిజన సంఘం నాయకుడు అశోక్ కుమార్ రాథోడ్ తీవ్ర అభ్యంతరం తెలిపారు. తన మాటలపై నెగటివ్ కామెంట్స్ రావడంతో విజయ్ కూడా అప్పుడే స్పందించాడు. తాను ట్రైబ్స్ అనే పదం వాడిన మాట నిజమే, కానీ దాని అర్థం గిరిజనులు కాదని వివరణ ఇచ్చాడు. వందల ఏళ్ల క్రితం రెండు వర్గాల మధ్య తరచూ ఘర్షణలు, గొడవలు చోటు చేసుకునేవి. ఆ సెన్స్లోనే ట్రైబ్స్ అనే పదం వాడాను, అంతేకాని ఇప్పుడున్న షెడ్యూల్ ట్రైబ్ని ఉద్దేశించి నేను ఈ వ్యాఖ్యలు చేయలేదు అని. అయినా కూడా తన వ్యాఖ్యలని తప్పుగా అర్థం చేసుకొని హర్ట్ అయితే అందుకు నేను తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నానని చెప్పుకొచ్చాడు vijay devarakonda. అయితే అప్పుడే సోషల్ మీడియా వేదికగా కూడా వివరణ ఇచ్చాడు. అయినా ఇప్పుడు విజయ్పై కేసు నమోదు కావడం అతని ఫ్యాన్స్ నైతే షాకింగ్కి గురి చేస్తుంది.